Hi viewers, good day to all of you. నా పేరు సుశీల అండి. మా షాప్ పేరు gorgeous stitchers, Vijayawada లో ఉంది. address డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం. YouTube channel and Insta page వచ్చి సుశీల ఫ్యాషన్ పాయింట్. దాన్ని ఇన్స్టాలో కూడా మీరు ఫాలో చేయండి. మా టైలరింగ్, మగం వర్క్స్ అన్నీ కూడా ఎక్కువ ఫొటోస్, వీడియోస్ అందులోనే ఉంటాయన్నమాట. అలాగే కొన్ని కొన్ని సారీస్ కూడా మీరు ఏదైనా మిస్ అయినా మీరు అందులో చెక్ చేసుకోండి, దొరుకుతుంది. ఫాలో కొట్టండి. ఇప్పుడు ఈ సుశీల ఫ్యాషన్ పాయింట్ అన్నదానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అన్నీ కూడా new arrivals, designer pieces, rate కూడా చక్కటి రీజనబుల్లో మంచి డ్యూరబిలిటీ క్లాత్ ఇస్తున్నారండి ఈరోజు. ఇది చూడండి, ఇది కోటా అండి. కొంచెం లైట్ ఒక్క 5% అట్లా సిల్క్, చాలా ఫైన్ క్వాలిటీ అండి. నేను ఇంత మునుపు సిల్క్లో ఫ్యాబ్రిక్ పెయింటింగ్ అన్నీ కూడా చూపించాను. ఇదిగోండి ఇలా చూపించాము. కానీ దీనికన్నా కూడా ఇది ఇందులో సిల్క్ మిక్స్ ఉన్నప్పటికీ ఈ క్లాత్ చాలా మంచి మంచి క్వాలిటీ అండి. దీనికన్నా కూడా ఇది హెవీ క్వాలిటీ, ఎందుకంటే వర్క్ ఆగాలి కాబట్టి. ఇదంటే ఫ్యాబ్రిక్ పెయింటింగ్, ఇది వర్క్ ఆగాలి కాబట్టి క్లాత్ మంచి క్లాత్ ఇచ్చాం. అయితే చూడండి డిజైన్ కూడా సూపర్ డిజైను, చక్కగా లేస్ ఉంది. అంతేకాదు దీని బ్లౌజు ఇట్లా ప్రింట్ వచ్చింది, బ్లౌజ్ వచ్చి ప్రింట్ వచ్చిందండి. మీకు చూపిస్తాను. బ్లాక్ ప్రింట్ అండి. ఇదిగోండి, ఇది మీకు బ్లౌజు. మీరు ఎలా అయినా కుట్టించుకోండి. హాఫ్ వైట్ బ్లౌజ్ వేస్తే కనుక ఇంకా బాగుంటుంది శారీకి. సో శారీ అంతా కూడా ఇట్లా దగ్గర దగ్గరగానే వచ్చినాయండి. ఫ్లవర్స్ చూసారా, చాలా దగ్గరగా ఉన్నాయన్నమాట ఫ్లవర్స్. ఇట్లా బాగుంది. వర్క్ కూడా చక్కగా ముత్యాలు వర్క్ లాగా ఉందన్నమాట అంచు అదంతా కూడా. ఇది మంచి పీచ్ కలర్ అండి. శారీ నెంబర్ 1 అండి. ఇది శారీ నెంబర్ 1 అండి. శారీ నెంబర్ 1. ఇది శారీ నెంబర్ 2 అండి. శారీ నెంబర్ 2, శారీ నెంబర్ 2 చాలా క్లాసీ లుక్లో ఉన్నాయండి శారీస్ మాత్రం. చాలా చాలా బాగున్నాయి క్లాసీగా. తొందరగా మీరు నచ్చిన కలర్ని సెలెక్ట్ చేసుకోండి. అవసరమైతే దీన్ని మళ్ళీ రీస్టాక్ చేయడానికి కూడా చూస్తాం అనమాట, అడ్వాన్స్ బుకింగ్లో అనమాట. ఒకసారి మీరు ఒక్క పీస్ తీసుకుని చూడండి, మీకు బాగున్నాయంటే మీ తోటి వాళ్ళందరూ కూడా మళ్ళీ అడ్వాన్స్ ప్రీ బుకింగ్ చేసుకోండి. శారీ నెంబర్ 2 అండి. వీటి రేటు 1450 అండి. సారీ 1450 అండి దీని రేటు.
శారీ నెంబర్ 3 అండి. ఇది మంచి లక్స్ గ్రీన్. చూసారు లక్స్ గ్రీన్ ఎంత బాగుందో sari. Lux green sari number 3. ఇది 1450. ప్రతి దానికి బ్లౌజ్ ఇలాగా ప్రింట్ బ్లౌజ్ వచ్చింది. చాలా చక్కగా ఉంది ప్రింట్ బ్లౌజ్ కూడా. శారీ నెంబర్ 3 అండి. ఇది కొంచెం డార్క్ పీచ్ కలర్ అండి. దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంది. నేను ఇప్పుడు చూపిస్తాను ఆ డిఫరెన్స్ కూడా. ఆ శారీ కూడా దీని పక్కన పెట్టి చూడండి. శారీ నెంబర్ 4 అండి. ఇది శారీ నెంబర్ 4 అండి. ఆ శారీ బొమ్మ ఇది మీకు శారీ నెంబర్ ఇంతకుముందు చూపించాను, 2కు చూపించాను, the 1. Okay, ఈ రెండింటికి డిఫరెన్స్ చూడండి కలర్స్. ఇది ఇంతకుముందు చూపించేశాను. ఇది శారీ నెంబర్ 4 అండి. శారీ నెంబర్ 4. దీనిలో బ్లౌజు మీకు చక్కగా ప్రింట్ వచ్చింది. ఇదిగో ప్రింట్ చూడండి, మంచి కలర్ అండి. ఇది ఎల్లో మీద ఇక్కడ మీకు లైట్ ఆనియన్ పింక్తో ఇచ్చారండి. కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. చక్కటి కాంబినేషన్స్తో ఉన్నాయి. మీరు చక్కగా తీసుకోవచ్చు. సింపుల్గా మనకి ఈవినింగ్ ఎటన్నా బయటకు వెళ్ళేటప్పుడు కట్టుకుంటే కన్నా చాలా బాగుంటుంది. శారీ నెంబర్ 5, శారీ నెంబర్ 5 అండి. శారీ నెంబర్ 5 అంటే మంచి కలరు. దీనికి బ్లౌజ్ ఇదిగోండి, ఇది చూసారా, ఇది బ్లౌజ్ వచ్చింది. ఇది చూడండి, ఇది వంగపూ కలర్ అండి. వంగపూ కలరు. శారీ నెంబర్ 6 అండి. చూసారా ప్రతిదీ కూడా వర్క్ డిజైన్ అంతా ఎట్లా ఉందో. శారీ నెంబర్ 6 అండి. శారీ నెంబర్ 6 మంచి చక్కటి వంగపూ కలర్కి మీరు ఇలాంటి బ్లౌజ్ వేసి ఇలాంటి హాఫ్ వైట్ వేసినా బాగుంటుంది, ఇందులో ఉన్నది ఏది వేసినా బాగుంటుంది, ఇది మిక్స్ మ్యాచ్ చేసుకున్నా బాగుంటుంది. బ్లౌజ్ మీరు ట్రెండీగా కుట్టించుకుంటే కనుక చాలా క్లాసీ లుక్. 1450 మాత్రమేనండి. ఇవన్నీ మేము మామూలుగా అయితే ఇంకెక్కువ ప్రైసే ఉంటాయి. క్లాత్ చాలా బాగుందండి. ఇదే మీకు క్లాత్ కొంచెం నాణ్యం తక్కువదైతే మీకు 750, 850, 1000 రూపాయలలో రావచ్చు. కానీ క్లాత్ చాలా క్వాలిటీ క్లాత్ మీద చేయించాం. శారీ నెంబర్ 7 అండి. శారీ నెంబర్ 7.
శారీ నెంబర్ 7 అండి. శారీ నెంబర్ 7. ఈ శారీస్ చూడండి, ఇవి కొత్త ఐటమ్ అనమాట. శారీస్ టిష్యూ వచ్చిందండి. ఇవన్నీ కూడా టిష్యూ వచ్చింది. శారీ నెంబర్ 8 అండి. శారీ నెంబర్ 8 క్లాత్ మాత్రం చాలా చాలా బాగుంది. అస్సలు ట్రాన్స్పరెంట్స్ లేదండి. చక్కటి కలర్ అండి, వైన్ కలర్ వచ్చింది. దీనిలో బ్లౌజ్ కూడా చూడండి, ఇవి ఇంతకు మునుపు చూపించాం కూడానండి. చాలా బాగుంటుంది. చెక్స్ లాగా వచ్చింది చక్కగా. క్లాత్ వచ్చేసి చక్కగా మనకి ఇలాగా హాయిగా ఉంటుంది అనమాట. మనకేమి ఎత్తుకుని కూడా ఉండదు, క్లాసీగా ఉంటుంది. చిన్న చిన్న ఒకేషన్స్ కట్టుకెళ్ళొచ్చండి. ఇదిగోండి పళ్ళు, ఇది మీకు బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చి మీకు డార్క్ వచ్చిందనమాట, purple colour, wine colour, dark wine colour. Sari మీద డిజైన్ కూడా చూసారంటే మీకు చాలా చక్కగా ఉందన్నమాట డిజైను. ఇదిగోండి డిజైన్ చూడండి, చాలా చాలా చక్కగా ఉందండి డిజైన్. చూసారా, చక్కగా క్లాసీగా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందనమాట. శారీ నెంబర్ 8 అండి. దీనిలో మీకు ఇంకా కలర్స్ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది ఇంకా క్లాసీ కలర్ అండి. మీరు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కూడా, ఆఫీస్లో ఏదన్నా చిన్న ఒకేషన్ ఉన్నప్పుడు కూడా ఇలాంటి సారీస్ కట్టుకెళ్ళారంటే చాలా బాగుంటుంది. శారీ నెంబర్ 9, శారీ నెంబర్ 9 అండి. ఇదిగో చూసారా, చాలా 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 బాగుంది. దీనికి చక్కటి ఈ గ్రీన్, ఈ అంచులో గ్రీన్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా ఇలా గ్రీన్ ఇచ్చారు. చూసారా, అదిగోండి శారీ. నలగదండి, మనం రోజంతా కట్టుకున్న నలగదు. దీనికి గంజి కూడా అక్కర్లేదు. చక్కగా కొంచెం షైనీగా ఉండి చాలా క్లాస్గా ఉంటుంది అనమాట. కట్టే విధంగా కనుక కట్టారంటే చక్కగా దీనికి ఇంకా వేరేగా కూడా డిజైన్, బ్లౌజ్ డిజైన్ చేస్తే. ఇది వచ్చి లైట్ గ్రే కలర్ వచ్చిందండి. చూసారా శారీ. శారీ నెంబర్ 10 అండి. శారీ నెంబర్ 10, శారీ నెంబర్ 10 అండి. చూడండి, చాలా బాగుంది శారీ. ఇదిగోండి దీనిలో బ్లౌజ్ వచ్చింది. క్లాత్ డ్యూరబిలిటీ చాలా చక్కగా ఉంటుందండి. లైట్ వెయిట్, చాలా బాగుంది క్లాత్. డిజైన్ కూడా ఇలా నిలువుగా వెళ్ళినాయి అనమాట పైకి.
వీటి రేట్ చెప్పలేదు కదండి. ఇప్పుడు ఇదిగోండి, ఇది వచ్చేసి బ్రౌన్ షేడ్స్ అండి. చాలా అందంగా ఉంది బ్రౌన్ షేడ్లకు వచ్చేటప్పటికి. శారీ నెంబర్ 11 అండి. దీని రేట్ వచ్చి 2350 అండి. 3250ది నేను ఆఫర్గా 2350కి ఇస్తున్నానండి. ఇదిగోండి శారీ నెంబర్ 11, 11వ నెంబర్ శారీ. ఇది 2250 అండి. 3250 అనమాట యాక్చువల్ ప్రైస్ వచ్చి, కానీ నేను 2350కి ఇస్తున్నాను. ఇదండి శారీ ఎలా ఉంటుంది. ఇదిగోండి లైట్ చక్కటి కాపర్ షేడ్ అండి. ఇది కాపర్ షేడ్. శారీ నెంబర్ 12, 2350 అండి. కాపర్ షేడు. దీనిలో ఇదిగోండి మీకు బ్లౌజు, ఇదిగోండి చక్క కాఫీ బ్రౌన్ లాగా వచ్చింది. శారీ నెంబర్ 21, శారీ నెంబర్ 12 అండి. శారీ నెంబర్ 12 ఇదిగోండి. డిజైన్ చూడండి, చాలా బాగుంది శారీ. అదిగో చూసారా? అసలు పిల్లలకి ఇద్దరు ఆడపిల్లలు ఎవరైనా ఉంటే కనుక మీరు క్రాప్ టాప్, క్రాప్ లెహంగా చేసేసి క్రాప్ టాప్ లెహంగా చేయండి, అద్భుతంగా ఉంటుంది అనమాట. వాళ్ళు కింద చిన్న లేస్ వేయండి. ఇక్కడ మీరు లేస్ వేసేసి చక్కగా చిన్నగా రెండు లంగాలుగా కుట్టేవాళ్ళు. ఇది చూడండి, ఇది కూడా బాగుంది. ఈ కలర్ కూడా చూసారా? శారీ నెంబర్ 14 అండి. శారీ నెంబర్ 14, 2350. ఇదిగోండి చూసారా? 2350, 13. ఓకే సారీ, శారీ నెంబర్ 13 అండి. శారీ నెంబర్ 13 ఇదిగోండి. చాలా చాలా క్లాసీ లుక్ ఉందండి. కలర్స్ మాత్రం అన్నీ కూడా చాలా సూపర్ కలర్స్లో ఉన్నాయి. కాంబినేషన్స్ అన్నీ కూడా మీకు ఇలా పెట్టి కుర్చీలు పెడితే చూడండి చక్కగా చాలా అలా నిలబడి ఉంటుంది అనమాట. చక్కగా మరీ ఎత్తుకుని ఉండదు, ఫాలింగ్ కాకుండా బాగుందండి శారీ అనేది ఇది. ఇప్పుడు వచ్చేసి జేపీ కోటాలండి. ఫ్రీ షిప్పింగ్ అండి. అన్నిటికీ కూడా మీరు షిప్పింగ్ ఎంత అండి అని ఏం అడగక్కర్లా. అంటే ఏపీ తెలంగాణ వరకు, అవుట్ ఆఫ్ స్టేట్స్ కర్ణాటక అటు సైడ్ అయితే కొంచెం పే చేయాల్సి ఉంటుంది. ఇదిగోండి శారీ నెంబర్ 14, ఇది జేపీ కోట అండి. చాలా బాగుంటుంది డిజైన్ వచ్చేటప్పటికి. ఇది వచ్చి 1600 అండి.
ఇది కూడా చాలా క్లాసీ డిజైన్స్ వేయించామండి దీనిలో కూడా. ఇదిగోండి చూసారా, శారీ నెంబర్ 14, సేమ్ డిజైను చూడండి. మంచి వైన్ కలర్ అండి, చాలా అద్భుతంగా ఉంది అసలు ఈ శారీ అయితే వదిలిపెట్టాలనిపించట్లేదు. మంచి కలర్ అండి, ఈ కలర్ కట్టుకుంటే చాలా బాగుంటుంది. దీనికి అసలు మీరు సెల్ఫ్ వేసుకోవచ్చు బ్లౌజు, లేకపోతే ఇందులో ఉన్న క్రీమ్ మీద కూడా వేసుకోవచ్చు అండి. చూసారా, శారీ నెంబర్ 15, శారీ నెంబర్ 15 చూసారా. ప్రింట్ కూడా వెరైటీగా యూనిక్గా వేయించామన్నమాట. ఈ కోట చాలా బాగుంటుందండి. ఈ కోట ఇట్లా గడి వచ్చింది చూసారా, పెద్ద గడిగా, ఇది చాలా బాగుంటుంది. సేమ్ అదే డిజైన్లో నేను ఇది కూడా ఇంకొక కలర్ అండి. చూసారా, శారీ నెంబర్ 16, చక్కటి నెమలి పింఛం గ్రీన్ అండి. శారీ నెంబర్ 16 నెమలి పింఛం గ్రీన్. ఇది చూసారా, ఇది కలంకారీ అండి, మొత్తం కలంకారీ షేడ్ వచ్చింది మీకు, జైపూర్ ప్రింట్స్ లాగా ఉంది. శారీ నెంబర్ 17, పళ్ళు కూడా చూడండి, ఇదిగోండి శారీ చూడండి ఫస్ట్. శారీ చూసారా, చాలా చక్కగా ఉంది. శారీ నెంబర్ 17, ఇదిగోండి పళ్ళు. వీటిల్లో మీకు బ్లౌజెస్ ఉండవండి, బ్లౌజెస్ మనం వేరేగా వేసి డిజైన్ చేస్తేనే చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చి నెమలి పింఛం బ్లూ అన్నమాట. శారీ నెంబర్ 18 అండి. శారీ నెంబర్ 18 చూసారా, ఇదిగోండి చాలా బాగుంది. ఇదిగోండి శారీ నెంబర్ 20. అసలు ఈ కలరు ఈ డిజైన్ ఇది ఎవరు తీసుకుంటారో కానీ చాలా యూనిక్గా ఉందన్నమాట. శారీ నెంబర్ 90 కింద పడిపోయింది.
19.
శారీ నెంబర్ 19 అండి. ఇది స్లిప్ కనిపించలేదు. ఇదిగోండి శారీ నెంబర్ 19. ఇది చూసారా, మంచి ఇటుకబడిన కలర్ అండి, చాలా చక్కగా బాగుంది.
చక్కగా ఉందండి సారీ డిజైన్. ఇది పళ్ళు డిజైన్ వచ్చేటప్పటికి ఇట్లా ఉంది. చాలా చక్కగా ఉందండి మీకు సారీ కలరు అన్నీ కూడా చాలా యూనిక్గా ఉంది. శారీ నెంబర్ 19, 19వ నెంబర్ శారీ అండి. ఇవన్నీ 1600 రూపాయలు. ఇవాళ చూపించిన ఏటికి కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు నెంబర్ చూసుకుని మీకు నచ్చింది వెంటనే మీరు మెసేజ్ పెట్టండి, పలానా నెంబర్ శారీ అని. ఆల్రెడీ మా దగ్గర శారీస్ తీసుకున్న ఫీడ్బ్యాక్ ఫొటోస్, వాళ్ళ మెసేజెస్ కూడా ఉన్నాయి. క్లాత్లు అన్నీ కూడా చాలా సూపర్ క్వాలిటీ పెట్టామన్నమాట. చూసుకోండి, త్వరపడండి. Suseela Fashion Point is the destination point of your fashion dreams. Okay.